telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
ప్రస్తుత మోడ్రన్ యుగంలో మనిషి పుట్టుక దగ్గర నుంచి మరణం వరకు ఎన్నో వింతలు, విచిత్రాలు, విశేషాలు చోటు చేసుకుంటున్నాయి. అంతుచిక్కని కొత్త వైరస్లు, బ్యాక్టీరియాలు, సమస్యలు, సవాళ్లు వెలుగులోకి వస్తున్నాయి. ఇలా కూడా జరుగుతుందా అని సందేహపడేలా ఊహకు కూడా అందని వార్తలు ఎక్కడ ఒక దగ్గర చోటు చేసుకుంటూనే ఉన్నాయి. ఎక్కడైనా తల్లి గర్భంలో ఒక బిడ్డ పెరుగుతుంది, ఇది చాలామందికి తెలిసిన విషయమే. కానీ తల్లి కడుపులో ఉన్న బిడ్డ కడుపులో కూడా మరో పసిగుడ్డు ఉందని చెబితే నమ్ముతారా? నమ్మాలి. బుల్దానా జిల్లాలో అలాంటి అద్భుత ప్రసవం జరిగింది. మహారాష్ట్ర బుల్దానా జిల్లాలో ఓ మహిళ కడుపులో బిడ్డ పుట్టింది. ఆ బిడ్డ ఆ గర్భిణి కడుపులో అభివృద్ధి చెందుతున్న సమయంలోనే తన కడుపులో మరో గర్భాన్ని కలిగి ఉండటం అక్కడి ప్రజల్నే కాదు వైద్యుల్ని కూడా ఆశ్చర్యానికి గురిచేసింది. ఏ సినిమాలో కూడా చూడని విచిత్రమైన కేసు మహారాష్ట్ర బుల్దానా జిల్లాలో చోటు చేసుకుంది. మనిషి తల్లి కడుపులో నుంచి భూమి మీదకు వచ్చిన తర్వాత చేసే అద్భుతాలే వింతలుగా ఉంటున్నాయి. కానీ మహారాష్ట్ర బుల్దానా జిల్లాలో 32 సంవత్సరాల గర్భవతి కడుపులో ఉన్న వింతను చూసి డాక్టర్లే అవాక్కయ్యారు. నెలలు నిండటంతో ఆమెను స్కానింగ్ తీయడానికి ఆసుపత్రికి తీసుకువెళ్లారు కుటుంబ సభ్యులు. సోనోగ్రఫీ చేసిన వైద్యులు రిపోర్టులు చూసి షాక్ అయ్యారు. ఆమె కడుపులో ఉన్న బిడ్డ కూడా కడుపులో బిడ్డను మోస్తున్నట్లుగా గుర్తించారు. ఈ పద్ధతిని పీటస్ ఇన్పీట్ అంటారని వైద్యులు నిర్ధారించుకున్నారు. అయితే ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి కేసులు 200 మాత్రమే నమోదయ్యాయని, అవి కూడా ప్రసవం తర్వాతే వెలుగులోకి వచ్చాయని డాక్టర్ అగర్వాల్ తెలిపారు. వీటిలో భారతదేశంలో ఇప్పటి వరకు ఇటువంటి కేసులు 10 నుంచి 15 నమోదైనట్టుగా చెప్పారు. సదరు మహిళను పరీక్షించిన వైద్యులు వెంటనే ఆమెను అడ్మిట్ చేశారు. తనను రెగ్యులర్గా చెకప్ చేస్తున్న డాక్టర్ మరొక వైద్యుని అభిప్రాయాన్ని కోరింది. ఈ మేరకు రేడియాలజిస్ట్ డాక్టర్ శృతి తోరాట్ కూడా పరిస్థితిని ధృవీకరించారు. అయితే మెరుగైన వైద్యం, సురక్షిత ప్రసవం కోసం మహిళను ఛత్రపతి సంభాజీనగర్లోని వైద్య కేంద్రానికి రెఫర్ చేసినట్లు ఆసుపత్రి వర్గాలు తెలిపారు. అప్రమత్తంగా ఉండటం వల్ల ఈ బిడ్డలో చాలా అసాధారణమైన విషయాన్ని గమనించామని, ఇది దాదాపు 35 వారాల వయసు, పొత్తి కడుపులో కొన్ని ఎముకలు లాంటి నిర్మాణాలతో చాలా సాధారణంగా పెరుగుతున్న పిండమని ఆయన చెప్పారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.